నమస్తే, నేను Vamsi. Welcome to news chips. TMC అనే పదాన్ని ఇప్పుడు మనం తరచూ వింటూ ఉన్నాం. ఎక్కువగా వర్షాలు కురుస్తూ ఉన్నాయి. తెలుగు రాష్ట్రాల్లోని ప్రాజెక్టులన్నీ నిండుకుండలా మారుతున్నాయి. ఈ నేపథ్యంలో వార్తల్లో మనం తరచూ వినే మాట టీఎంసీ. అసలు టీఎంసీ అంటే ఏంటి, ఎలా నీటి పరిమాణాన్ని కొలుస్తారు అనేది మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. టీఎంసీ అనే పదాన్ని తరచుగా వింటాం. ఇటీవల కురుస్తున్న వర్షాల నేపథ్యంలో డ్యాములు, రిజర్వాయర్లలో వరద నీరైతే చేరుతుంది. పలానా రిజర్వాయర్లో 2-3 టీఎంసీల వరకు నీరు చేరిందని మనం తరచూ వార్తల్లో వింటూ ఉంటాం. ఇక్కడే చాలామందికి వచ్చే సందేహం ఏంటంటే అసలు టీఎంసీ అంటే ఏమిటి అనేది. ఆ టీఎంసీ గురించి మనం వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక నిపుణుల ప్రకారం రిజర్వాయర్లలో నీటిని కొలిచేందుకు టీఎంసీ అనే షార్ట్ కట్ పదాన్ని వాడతారు. దీని పూర్తి పేరు 1000 మిలియన్ క్యూబిక్ ఫీట్, అంటే 1000 మిలియన్ క్యూబిక్ అడుగులు అని అర్థం. నీటి పరిమాణాన్ని కొలవడానికి ఉపయోగించే యూనిట్ టీఎంసీ. అలాగే టీఎంసీఎఫ్టీ అని కూడా పిలుస్తుంటారట. 1 మిలియన్ క్యూబిక్ అడుగులు అంటే టోటల్గా 1000 ఫీట్ల పొడవు, 1000 ఫీట్ల వెడల్పు, అలాగే 1000 ఫీట్ల ఎత్తు వరకు కలిగి ఉండే నీటి పరిమాణం. లీటర్లలో పరిగణిస్తే ఒక టీఎంసీ దాదాపుగా 2881 కోట్ల లీటర్లు ఘనపటడుగులు అవుతుంది. 2300 ఎకరాల విస్తీర్ణంలో ఒక అడుగు మందం నీరు చేరితే కనుక దానిని ఒక టీఎంసీ నీటికి సమానంగా పరిగణించవచ్చునని నీటిపారుదల శాఖ అధికారులు చెప్తున్నారు. సో అదేవిధంగా క్యూసిక్స్ అంటే ఏంటి అంటే నార్మల్గా వరద ప్రవాహాన్ని ఏదైతే చెక్ డ్యామ్ నుంచి ఆ డ్యాముల నుంచి నీటిని కిందకి వదులుతారో దాన్ని క్యూసిక్లు అంటూ ఉంటారు. సో క్యూసిక్లు అంటే సెకనుకు వరద ప్రవహించే పరిమాణాన్ని క్యూసిక్గా చెప్తూ ఉంటారు. ఇది ఇవాల్టి news chips. Please subscribe hmtv.